హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Palnadu Sanatan vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నవరత్నాలలో ఒకటైనటువంటి మాణిక్యం అనగా కెంపు రత్నం గురించి అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యగ్రహ దోష నివారణకి మాణిక్యం రత్నధారణ విషయాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో కేవలం ఎంత మాత్రము రత్నాల మీద, నవరత్నాల మీద ఎటువంటి అవగాహన లేని వారి కోసం, వాటిని ఎలా గుర్తించాలో తెలియని వారి కోసం చేయబడింది. తప్పకుండా ఈ వీడియోలో ఉన్న సమాచారంతో ఎంతో కొంత అవగాహన అనేది అని ఆశిస్తూ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సూర్యగ్రహ దోష నివారణకి మాణిక్యం రత్నధారణ విషయాలు. మాణిక్యం స్ఫటిక ఆమ్ల జాతికి చెందిన రత్నం. అత్యంత విలువైన ఈ రత్నాన్ని పద్మరాగమణి, మాణిక్యం, కెంపు అని కూడా అంటారు. మాణిక్యమణిని సూర్యగ్రహానికి ప్రతిరూపంగా చెప్తారు. బృహత్ సంహితలో మాణిక్యమణి 3 రకాలుగా లభిస్తుందని తెలియజేయబడింది. గంధకం, కురువిందం, స్ఫటికాలలో ఉద్భవిస్తుంది అని చెప్పబడింది. గంధకం నుంచి పుట్టినవి పెలుసుగాను, కురువిందం నుంచి పుట్టినవి కాంతిహీనంగాను, స్ఫటికం నుంచి పుట్టినవి స్వచ్ఛంగా కాంతివంతంగా ఉంటాయని చెప్పడం జరిగింది. మాణిక్యమణిని అత్యధిక వేడి వద్ద వేడి చేసినను ఆకుపచ్చ రంగులోకి మారి చల్లారిన తర్వాత సహజ సిద్ధమైన రంగులోకి మారుతాయి. ఇది వీటి ప్రత్యేకత. రత్న పరీక్షా గ్రంథం ఆధారంగా మనకి ప్రకృతిలో 6 రకాల కెంపులు లభ్యమవుతాయి. రత్నాలని ధరించడంలో అనేక విధానాలు ఉన్నాయి. మన దేశంలో అయితే ఎక్కువగా జన్మలగ్నాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి, దశలను బట్టి ధరిస్తున్నారు. రవి దశలు నడిచేవాళ్ళు, సూర్యగ్రహం యొక్క శుభదృష్టి కావాలనుకునే వాళ్ళు మాణిక్యాన్ని ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. కెంపు అంటే అనగా మాణిక్యం కుడి చేతి ఉంగరం వేలుకి ధరించటం మంచిది. మొదటిసారి ధరించే వారైతే శివాలయంలో అభిషేకం చేయించి మంత్రాన్ని జపిస్తూ ధరించటం మంచిది. 3 క్యారెట్లు బరువు కలిగిన మాణిక్య రత్నాన్ని ఉంగరపు వేలుకి 1.5 కిలోల గోధుమలు కానీ గోధుమ రొట్టెలు కానీ దానం చేసి ఆదివారం రోజు రవిహోరలో ధరించాలి. మాణిక్యాన్ని ధరించేటప్పుడు జపించవలసిన మంత్రం అశ్వధ్యజాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ ధరించటం మంచిది.
తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రత్నధారణ విషయంలో కొన్ని కొన్ని నియమాలని తప్పకుండా పాటించడం వల్ల మనకే మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రత్నాన్ని ధరించాలనుకున్నప్పుడు శాస్త్రాన్ని అనుసరించి శాస్త్రబద్ధంగానే ధరించండి. కెంపు ధరించడం వల్ల ప్రయోజనాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆరోగ్యకారకుడు సూర్యుడు. తరచుగా అనారోగ్యం కలుగుతున్నవారు, రోగాల బారిన పడి అవస్థలు పడేవారు, ధనలాభం కొరకు, ఆయువృద్ధి కొరకు, వ్యాపార ఉద్యోగ అభివృద్ధికి, అత్యున్నత స్థాయి కొరకు, మందబుద్ధి ఉన్నవారు, వాగ్దాటి మేధాశక్తి లేనివారు మాణిక్యం ధరించడం మంచిది. శరీరంలోని రక్త ప్రసరణ శక్తిని బాగుపరిచి మేధాశక్తిని, వాగ్దాటిని పెంచుతుంది మాణిక్యం. రాజకీయాలు, కోర్టు వ్యవహారాలలో రాణింపు, పవిత్రమైన మనస్సు, పట్టుదల, ధైర్య సాహసాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో దూర ప్రదేశాలలో జరుగు విషయాలు తెలుసుకునే శక్తి సామర్థ్యాలని కలిగి ఉంటారు. భక్తులు, పీఠాధిపతులు, పూజారులు తమ తమ దేవతా విగ్రహాల యందు ఉంచి పూజించి సర్వకార్య విజయాలని సాధించవచ్చు. అనారోగ్యాల పాలిట సంజీవనిగా పనిచేస్తుంది ఈ మాణిక్య రత్నం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ద్వారా రత్నాలని గుర్తించడంలో ఎంతో కొంత అవగాహన తెచ్చుకుంటారని ఆశిస్తూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. palnadu sanathan vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.